నీది నాలుక తాటిమట్ట, ఏం మాట్లాడుతున్నావు? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? పది సంవత్సరాలు నువ్వు కూడా ఆ నలుగురితో అంతరంగికుడిగా ఉన్నావు కదా. నీ నోటనే నీ నోటనే కేసీఆర్ గారిని ఎన్నోసార్లు గొప్పగా పొగిడినావు కదా. కాళేశ్వరం విషయంలో మూడు సంవత్సరాల కాలంలోనే ప్రపంచంలో ఎక్కడా నిర్మించలేని ఒక బహుళార్థ సాధక ప్రాజెక్టును, వరప్రధాని, అదేవిధంగా ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అని కేసీఆర్ గారి మానస పుత్రికని గొప్పగా పొగిడిన నీ నోట ఈరోజు మరి అవకాశవాద అవినీతి మాట రావడం సిగ్గుచేటు. కక్ష సాధింపు చర్యలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఆయన సానుభూతి పొందడానికి నువ్వు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. కవితకు నువ్వే స్వయంగా మన గణపురంలో అక్రమంగా కవితను అరెస్ట్ చేశారు, వెంటనే విడుదల చేయాలని చెప్పి మరి ఆనాడు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినావు కదా. మళ్ళా మర్చిపోయి ఈరోజు మరి లిక్కరు దందాలో మరి జైలుకి పోయి వచ్చిందని చెప్పేసి మాట్లాడడం సిగ్గుచేటు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక సార్లు అనేక రకాలుగా నిన్ను మరి హెచ్చరించడమే కాకుండా ఈరోజు సచ్చిన పాము లెక్కున్నావు. ఈరోజు గుంటకాడి నక్క లెక్క కేసీఆర్ పక్కనే ఉండి నమ్మించి నమ్మక ద్రోహానికి పరాకాష్ట ఈరోజు నీ ప్రవర్తన. అది చేసిన మోసం తెలంగాణ ప్రజలు మర్చిపోలేదు. ఒక బీఆర్ఎస్ వాళ్ళే కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా నిన్ను ఇవాళ తూ అంటే తూ అనే పరిస్థితి ఉన్నది. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు తగుదునమ్మని చెప్పేసి ఆ నలుగురి జోలికి వస్తే ఖబర్దార్ కడియం శ్రీహరి గారు మరి గ్రామ గ్రామాన నీ దిష్టి బొమ్మలు తగలబెడతారు, జాగ్రత్త. దళిత ద్రోహివి నువ్వు, దళితుల పాలిటి రాబందువు నువ్వు. ఆనాడు పది సంవత్సరాలు టీడీపీలో ఉన్నప్పుడు రాష్ట్రంలో కానీ, అవిభక్త వరంగల్ జిల్లాలో కానీ, నియోజకవర్గంలో కానీ ఒక్క దళితుని ఎదుగుదలకు నువ్వు సహకరించలేదు. మొత్తము దళితులకు ద్రోహం చేసిన వాడివి నువ్వు. దళితులకు ఎక్కడ కూడా పార్టీ పదవులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, కాంట్రాక్టులు కానీ ఇచ్చిన సందర్భం లేదు. ఒకవేళ రిజర్వేషన్ పరంగా వస్తే వాళ్ళేమన్నా పదవులు పొందారే తప్ప నీ సహకారం గల ఒక్కరు కూడా బాగుపడలేదు. ఈరోజు దళిత బంధు గురించి మాట్లాడుతున్నావు, సిగ్గు శరమున్న దానికి ఏమన్నా గణపురం నియోజకవర్గంలో దళితుల పాలిట రాక్షసు లెక్క, రాబందు లెక్క దళితులను ఊత కోసపెట్టి అక్రమ కేసులు పెట్టించి దళితులను ఎన్కౌంటర్ చేసిన చరిత్ర నీది, హీనమైన చరిత్ర నీది. మాట్లాడడానికి సిగ్గుశరం ఉండొద్దు. పదకొండు వందల మంది దళిత బంధువులకు సెలెక్ట్ చేస్తే వారికి రాకుండా అడ్డుపడ్డ రాక్షసుడివి నువ్వు. దళితులందరూ కూడా ఎదిరి చూస్తూ ఉన్నారు నీ మీద ఎట్లా కక్ష తీర్చుకోవాలని చెప్పేసి. ఇంకొకసారి దళితుల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఎందుకంటే అటు మాలలది, ఇటు మాదిగలది, ఉపకులాలు మొత్తం కూడా ముప్పై సంవత్సరముల నుండి నువ్వే అనుభవించినవు. నీ తర్వాత ఇవాళ నీ బిడ్డకు వారసత్వాన్ని అంటగట్టినవు. అంతేగాని దళితులకు ఎక్కడ కూడా ఒక్క పని కూడా చేసిన చరిత్ర నీకు లేదు. గణపురంలో నువ్వు చేసిన అభివృద్ధి శూన్యం. ఆ పది సంవత్సరాలు నువ్వు ఆర్థికంగా ఎదగడానికి, కుబేరుడిగా అవతారం ఎత్తడానికి, విదేశాలలో ఆస్తులు చంపడానికి ఆ పదేళ్ళు వాడుకున్నావు. తర్వాత మళ్ళీ బుంట నక్కలేక కేసీఆర్ సంకల జొర్రి ఇక్కడ ఎంపీ అయినావు, ఇక్కడ రెండుసార్లు ఎమ్మెల్సీ అయినావు, ఉప ముఖ్యమంత్రి అయినావు, విద్యాశాఖ మంత్రి అయినావు. తర్వాత మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత నాకు ఎమ్మెల్యే కాదు నా బిడ్డకు ఎంపీ కావాలి, ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ ఫండ్ తీసుకొని కడుపు నిండా తిని తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు నమ్మక ద్రోహం చేసి వంద కోట్లకు రేవంత్ రెడ్డికి అమ్మినిపోయిన ఏకైక వ్యక్తి తెలంగాణ మొత్తంలో. నమ్మక ద్రోహి అంటే నమ్మక ద్రోహానికి పరాకాష్ట కడించిన విధంగా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. నీవు రెండు వేల పద్నాలుగుకు ముందు కేసీఆర్ గారి కుటుంబ ఆస్తులు ఎంత, అదేవిధంగా పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత వారి ఆస్తులు ఎంత అని అడుగుతున్నావు కదా. నీవు దాదాపు తొంభై నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే ముప్పై సంవత్సరాలు నువ్వు ఎప్పుడూ అధికార పార్టీలో ఉండేదానికి ప్రయత్నం చేసినావు, అధికార పార్టీలో ఉన్నావు. తర్వాత వివిధ క్యాబినెట్ హోదాలో కూడా పనిచేసినావు, ఆఖరికి ఎంపీగా ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినావు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు గణపురానికి రాకముందు నీ ఆస్తులు ఎంత, నీకున్న సంపద ఎంత, ఈరోజు అక్రమంగా సంపాదించిన ఆస్తి వివరాలు ఒకసారి చెప్పగలవా? ముప్పై సంవత్సరాల్లో కుబేరుడైనవు. అంతేకాకుండా ఇంకో మాట సిగ్గుశరం లేకుండా అంటావు, నీతి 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 అని మాట్లాడుతావు. అవినీతికి పాల్పడ్డోడు ఎవడన్నా సాక్ష్యాలు పెట్టుకుంటాడా? ఏమనుంటే సాక్ష్యం చూయించు సాక్ష్యం చూయించు అంటావు. నీ ఇల్లే ఒక సాక్ష్యం, దేవునూరు భూములే ఓ సాక్ష్యం, పెట్రోల్ బంకే ఓ సాక్ష్యం, ఆర్మిచర్ ప్లాంటే ఓ సాక్ష్యం, ఇంకా అనేక రకాలుగా విదేశాల్లో ఆస్తులు అనేకం ఉన్నాయి, అవన్నీ కూడా సాక్ష్యం. ఆ ఆస్తి వివరాలు నీ బిడ్డకు తెలుసు, నీ అల్లునికి తెలుసు. కాబట్టి ఇంకొకసారి నీతి నిజాయితీ అంటూ ఇంకొకసారి మాట్లాడొద్దు అని చెప్పేసి హెచ్చరిస్తూ, కేసీఆర్ కుటుంబం గురించి ఇంకొకసారి మాట్లాడితే మరి బీఆర్ఎస్ శ్రేణులు నీ సంగతి తేల్స్తారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.